దర్భ అంటే మనకి ముందుగా గుర్తు వచ్చేది గ్రహణకాలం. దర్భ అనేది ఒక రకమైన గడ్డి. దీనిని హిందువులు పరమ పవిత్రంగా భావిస్తారు. దర్భను ఒక క్రిమినాశినిగా అంతర్జాతీయ శాస్త్రజ్ఞులు గుర్తించారు. ఈ దర్భలో కూడా చాలా రకాలు ఉన్నాయి. వీటిలో దర్భజాతి దర్భను అపర కర్మలకు, కుశజాతి దర్భను సుకర్మలకు, బర్హిస్సు జాతి దర్భను యజ్ఞయాగాది శ్రౌత క్రతువులకు ఉపయోగిస్తారు. శరము జాతి దర్భను గృహ నిర్మాణాలకు ఉపయోగిస్తారు. విష్ణుమూర్తి కూర్మావతారంలో మందర పర్వతాన్ని మోస్తున్నప్పుడు ఆ పర్వత రాపిడికి కూర్మ ఒంటి మీద ఉండే కేశాలు సముద్రంలో కలిసి అవి మెల్లిగా ఒడ్డుకు కొట్టుకొని పోయి కుశాలుగా మారాయి. అమృతం వచ్చినప్పుడు కొన్ని చుక్కలు ఈ కుశ అనే గడ్డి మీద పడటం వలన వాటికి అంత పవిత్రత సంతరించుకుంది. క్షీరసాగర మదనం సందర్భంలో విష్ణుమూర్తి కూర్మావతారంలో మందర పర్వతాన్ని మోశాడు. ఈ దర్భలు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో శరీర కేశాలు అని చెప్పబడింది. అందువల్లే దర్భగడ్డిని శ్రీ మహావిష్ణువు రూపాలని భావిస్తారు. భాద్రపద మాసంలో దుర్గాష్టమి రోజు వీటికి ప్రత్యేక పూజలు చేస్తారు. దర్భకు దేన్నైనా శుద్ధి చేసే శక్తి ఉంది. శాస్త్రవేత్తలు వీటిని విరోచనాలు, రక్తస్రావం, మూత్రపిండాలలో రాళ్ళు, మూత్ర విసర్జనలో లోపాలు మొదలైన వాటికి మందుగా వాడుతున్నారు. అతిసారాది రోగాలకు కూడా ఔషధంగా పనిచేస్తుంది. గ్రహణ కాలంలో దర్భను అన్నిటి మీద ఎందుకు ఉంచుతారు అంటే, సూర్య చంద్ర గ్రహణ సమయాలలో కొన్ని హానికరమైన విష కిరణాలు భూమి మీదకు ప్రసారమవుతాయి. ఈనాటి విజ్ఞాన శాస్త్రం కూడా ఈ విషయాన్ని నిరూపిస్తుంది. ఇలాంటి వ్యతిరేక కిరణాలు దర్భల కట్టల మధ్యలో నుంచి దూరి వెళ్ళలేవు. అందుకే ఆఫ్రికా ప్రాంతంలోని కొన్ని అటవిక జాతుల వారు తమ గృహాలను పూర్తిగా దర్భగడ్డితోటే నిర్మించుకుంటారు. అందుకే మహర్షులు గ్రహణ సమయంలో దర్భను వాడాలని చెప్పారు. దర్భల కొసలు తేజస్సును కలిగి ఉంటాయి. అందుకే దర్భలను గ్రహణ కాలంలో ఇంట్లో వేసి గ్రహణం పూర్తి అయిన తర్వాత తీసి ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి.